స్ఫూర్తి అండి అందరికీ. ఈరోజు నా టాపిక్ వచ్చేసి మరో మనసు. సో మరో మనసు అనే పదంలోనే మీరు అబ్జర్వ్ చేస్తే మరో మనసు అని ఉంది. అంటే ప్రస్తుతానికి ఉన్న మనసు కాకుండా అదేదో మారిన మనసు. సో ఆ మారిన మనసు గురించి తెలుసుకునే ముందు అసలు మనసు అంటే ఏంటనే విషయాన్ని తెలుసుకుందాం. సో ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు నా చేయి తీసుకుందాం. ఇక్కడ నేను ఇలా గిచ్చాను, నాకు నొప్పి తెలుస్తుంది. సో నొప్పి అనేది ఏంటి? ఫీలింగ్. నొప్పి అనే పదం తెలుగు భాషలో ఒక పదం. సో ఈ ఫీలింగ్కి భాష, ఆ పదం యాడ్ అయ్యి నాకు తెలిసింది నొప్పి అనే విషయం. తెలిసిన తర్వాత నా బుద్ధి దగ్గరికి ఏమొచ్చింది, నీకు ఇక్కడ సమ్ ప్లేస్లో నొప్పి పుడుతుంది అనే విషయాన్ని నా మైండ్కి తెలిసేలా చేసింది. దేని ద్వారా? నా బుద్ధి ద్వారా. తర్వాత నేనేం చేస్తాను, ప్రస్తుతానికైతే నేను గిచ్చుకున్నాను కాబట్టి నాకు నొప్పి తెలియదు. అదే ఎవరైనా గిచ్చారనుకోండి, దాన్ని రెసిప్రోకల్గా లైక్ రెస్పాండ్ అయ్యేలాగా నేనేం చేస్తాను, లైక్ వేరే దెబ్బ తగలకుండా చేయడం పెట్టుకోవడమో ఏదో ఒకటి నేను ఒక రెస్పాన్స్ ఒక రియాక్షన్ ఇస్తాను. ఆ రియాక్షన్ తర్వాత నాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది ఈ మొత్తం ఫ్యాక్టరైజేషన్లో. ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేసి నా మెమొరీలో స్టోర్ అవుద్ది. సో ఓన్లీ నేను గిచ్చినప్పుడే కాకుండా ఇలా నేను ఏ పని చేసినా సరే, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా, మీరు నేను చెప్పేది వింటున్నా సరే, ఏదైతే జరుగుతుందో అది మొత్తం మనసు కిందకే వస్తుంది. అది మొత్తం మనసే అన్నమాట. సో మనం ఏం చేయాలన్నా మనసే. ఇప్పుడు దాకా మనం బిల్డ్ చేసుకున్న ఈ మొత్తం సమాజం మొత్తం ఒక మనిషి మనసు వల్లే ఏర్పడింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి జీవ పదార్థానికి మనసు అనేది ఉంటుంది. మనిషికి మాత్రమే మేధాశక్తి ఉన్న మనసు వచ్చింది. సో ఈ మనసుతోనే తను ఈ ప్రపంచాన్ని మొత్తం బిల్డ్ చేసుకున్నాడు. సరే, మనసు ఎంత పవర్ఫుల్లో, మనసు ఎంత శక్తివంతమైందో, మనసుతో మనం ఏమేం చేయొచ్చో అన్నీ మనకు అర్థమైంది, చేసాం, ఇక్కడ దాకా వచ్చాం. కానీ ఇప్పుడు మరో మనసు ఎందుకు మనకి? సరే, మనసు ఇంత పవర్ఫుల్ మనసు ఉంది మనతో, మళ్ళీ మరో మనసు ఎందుకు? అసలు మరో మనసు గురించి ఎందుకు డిస్కషన్ వచ్చింది? మరో మనసు అంటే ఏంటి? ఈ క్వశ్చన్స్ అన్నీ మనకు రైజ్ అవుతాయి. సో ఇక్కడ మనం <clears throat> first మరో మనసు ఎందుకు అనే విషయాన్ని తెలుసుకుందాం. మరో మనసు ఎందుకు అంటే మీరు అబ్జర్వ్ చేస్తే మన చుట్టూ ఉందంతా భౌతికమైనది, like it's a material thing. Duality ఉంటుంది, అంటే దీనిలో ద్వంద్వత ఉంటుంది. ఏదైనా సరే మంచి చెడు, పాజిటివ్ నెగిటివ్, ఇలా అన్నీ ద్వంద్వత ఉంటుంది, డ్యూయాలిటీ ఉంటుంది. మీరు ఎవరైనా అబ్జర్వ్ చేసుకోండి, మీ మైండ్లో you every time feel ఒక జంజాటమో లేకపోతే ఒక స్ట్రగులో, అది దేని గురించైనా అవ్వచ్చు. లైక్ చిన్న పిల్లల నుంచి మనం ముసలోళ్ళు చనిపోయే వరకు ఏ ఏజ్లో వాళ్ళకైనా ఆ స్ట్రగుల్, ఆ ఎగ్జిస్టెన్స్ ఉంటుంది. ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్కళ్ళకి, లైక్ ఒక ఏజ్లో ఫైనాన్షియల్ ఇది గురించి కావచ్చు, వేరే విషయాల గురించి కావచ్చు, దేని గురించి అయినా అవ్వచ్చు, ఆ స్ట్రగుల్ అనేది ఉంటుంది మైండ్లో. ఎందుకు అంటే మన మనసు ఏర్పడింది ఈ 5 పంచేంద్రియాల ద్వారా. సో దాని తత్వం అలానే ఉంటుంది. సో అది ఎప్పుడు ఆ స్ట్రగుల్ ఎగ్జిస్టెన్స్, ఆ స్ట్రగుల్ ఎగ్జిస్టెన్స్ ఆ తత్వాన్నే పొంది ఉంటుంది. ఎందుకంటే అది ఆ 5 సెన్సెస్తో ఈ 5 పంచేంద్రియాల మధ్యలో ఏర్పడింది కాబట్టి దాని తత్వం అలానే ఉంటుంది. సో మనం దాని తత్వం మార్చినప్పుడే మన మనసుకి నిజమైన శాంతి తత్వం కలిగి ఒక ఆనందాన్ని పొందుతుంది. అది ఆత్మానందం అనుకోవచ్చు, ఏదైనా పదం దానికి మనం పెట్టుకోవచ్చు. ఆ ఆత్మానందాన్ని పొందడానికి మనకు కావాల్సిందే మరో మనసు. సో ఇప్పుడు మరో మనసు ఎందుకు కావాలనేది అర్థమైంది మనకి. సరే, ఇప్పుడు మరో మనసు అంటే ఏంటనే విషయం దాని గురించి తెలుసుకుందాం. మరో మనసు అంటే ఏంటి? సో నేను మరో మనసు పుస్తకంలో చదివి చెప్తున్నాను. లైక్ గురుగారు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఏదైనా ఒక భౌతిక పదార్థాన్ని తీసుకుంటే దానికి ఎనర్జీ, ఒక ఎనర్జీ అనేది ఎమిట్ అవ్వడానికి ఒక సెంటర్ పాయింట్ కావాలి. ఆ ఎనర్జీ ఎమిట్ అయ్యే ఆ సెంటర్ పాయింట్ ద్వారానే ఆటం కానీ ఏదైనా వస్తువు కానీ దాని స్టెబిలిటీని బేస్ చేసుకొని ఉంటుంది. సో అలానే మనిషికి కూడా ఒక సెంటర్ పాయింట్ ఉంటుంది. అది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్గా ఈ మిడిల్ ఆఫ్, కరెక్ట్గా మధ్యలో సెంటర్ పాయింట్లో ఉంటుంది. ఆ సెంటర్ పాయింట్నే మనం జీవాత్మ అనుకుంటాం. ఇక్కడ నుంచి స్పైనల్ కార్డ్ చివరి వరకు ప్లస్ పైన ఇక్కడి వరకు మనకి జీవశక్తి అనేది ప్రతిసారి అట్లా ఆసిలేషన్లో రొటేట్ అవుతూనే ఉంటుంది. ఏదైతే ఆ జీవశక్తిని ఆసిలేట్ చేయడానికి మనకు హెల్ప్ చేస్తుందో అదే జీవాత్మ అన్నమాట. సో మన మనసుని మన జీవాత్మని కలిపినప్పుడు ఏర్పడేదే మరో మనసు. సో ఇప్పుడు మరో మనసు ఎందుకు, మరో మనసు అంటే ఏంటి అనే విషయం మనకు తెలిసింది. సో ఇప్పుడేం తెలుసుకుందామంటే అసలు మరో మనసుని ఎలా పొందాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సో మరో మనసుని ఎలా పొందాలి అంటే అది ధ్యానంతో మాత్రం ఏర్పడుతుంది. చాలామంది లైక్ పురాణాల్లో క్రియాయోగ, కర్మయోగ ద్వారా కూడా కొంతమంది దీన్ని సాధించారు. కాకపోతే గురువుగారు చెప్పిన ధ్యాన మనోప్రస్థానం అనేది చాలా బెస్ట్ విధానం. దానిలో ఫస్ట్ మనం యోగాతో మొదలుపెట్టి తర్వాత ప్రాణాయామం చేసి ధ్యానం చేసి చేస్తాం. ఈ 3 స్టెప్స్ గురించి మనకి తెలుసు, వీటి గురించి మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. నేను ఇక్కడ మేజర్గా ధ్యానం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ధ్యానంలో వచ్చేసరికి ఫస్ట్ మన సెన్సరీ మైండ్ని ఒక ఆబ్జెక్ట్ మీద ఫోకస్ చేయడం వల్ల నిదానంగా దాన్ని కాంటెంప్లేషన్ స్టేజ్కి తీసుకొచ్చి తర్వాత తర్వాత 1 minute. తర్వాత పదం మర్చిపోయాను నేను, ఒక పదం, Sensory moral sanctity. Thank you sir. So మన కాంటెంప్లేషన్ స్టేజ్ తర్వాత మోరల్ శాంటిటీ స్టేజ్ వస్తుందన్నమాట మనం ధ్యానంలో ఉన్నప్పుడు. సో ఆ moral sanctity stage, sanctity mind అనుకోవచ్చు. శాంటిటీ మైండ్ స్టేజ్ తర్వాత ఇంకా ధ్యానం చేస్తే మనకి ఇంట్యూషన్ మైండ్ అనేది వస్తుంది. గురువుగారు చాలాసార్లు చెప్పారు, సిక్స్త్ సెన్స్ అని కావచ్చు, అంతర్గత మనసు అని కావచ్చు. దీన్ని చాలా చాలా బుక్స్లో చాలాసార్లు దీన్ని డిస్కస్ చేశారు. అంతర్గత మనసు అనేది ఏర్పడుతుంది. అంతర్గత మనసు కూడా ఇంకా ధ్యానం చేసిన తర్వాత చాలా అబ్సల్యూట్నెస్లో మనకి ఆ జీవాత్మతో మనసు కలిసిపోయి ఒక ఆలోచన కూడా లేని స్థితి. అది ఎక్స్పీరియన్స్ చేయడమే తప్పించి చెప్పడం కష్టం అది. ఎందుకంటే నాకు బుక్ చదివినప్పుడే వాంబో ఇది ఇంత కాంప్లికేటెడ్గా ఉందేంటి అని ఫీల్ అయ్యా నేను. సో ఆ ఎక్స్పీరియన్స్ని మీరు ఎప్పుడైతే పొందుతారో అది మీలో ఉన్న ఆ జంజాటం, ఆ సెన్సేషన్ మొత్తాన్ని తీసేసి ఒక పీస్ఫుల్నెస్ని ఏర్పాటు చేస్తుంది. అక్కడ ఒక మనసు అనేది అక్కడ ఒక ఆత్మ అనేది ఏర్పడుతుంది. అదే ఈ మరో మనసు అనేది. సో ఈ మరో మనసు రావడంతో అయిపోలేదు. ఇది ఎలా అంటే ఇప్పుడు వచ్చిన సినిమాల్లో లాగా పార్ట్ 1 పార్ట్ 2 లాగా ఇది ఇంకా పార్ట్ 1నే, మరో మనసు ఏర్పడింది అంతే అక్కడతో. తర్వాత ఇంకా ధ్యాన మనో ప్రస్థానంలో మనం ఇంకా ధ్యానం చేసిన కొద్దీ ఇదే ఆత్మ దివ్యాత్మగా ఇంప్రూవ్ అవుతుంది, అంటే డెవలప్ అవుతుంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే మనం ఇక్కడ ఆత్మస్థాయి వరకు తీసుకొచ్చామో దాన్ని అక్కడ మనం స్టెబిలైజ్ చేయలేకపోతే మళ్ళీ మన మామూలు మెటీరియల్ మైండ్ అనేది వచ్చేస్తుంది. కానీ ఇక్కడ మనం మన ధ్యాన మనో ప్రస్థానం ద్వారా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలిగితే అది దివ్యాత్మ స్థాయికి డెవలప్ అవుతుంది. అప్పుడు ఆ దివ్యాత్మ స్థాయికి డెవలప్ అయినప్పుడు మీరు మళ్ళీ మీ మెటీరియల్ లైఫ్ని లీడ్ చేస్తున్నా సరే ఆ దివ్యాత్మ అనేది మీతోనే ఉంటుంది, ఆ దివ్యాత్మ స్థాయి అనేది. అప్పుడు మీ మెటీరియల్ లైఫ్ని మీరు లీడ్ చేస్తూనే ఆ దివ్యాత్మ స్థాయిలో ఉన్న ఆ అనుభూతిని కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. అలానే ఆ దివ్యాత్మ స్థాయి నుంచి ఇంకా మెడిటేట్ చేయగలిగి ఇంకా ధ్యానం చేయగలిగినప్పుడు మనకు పరమాత్మ స్థాయి అనేది వస్తుంది. ఆ పరమాత్మ అనే స్థితి ద్వారా మనం విశ్వమాతని దర్శనం చేసుకోవడం ఏదైతే ఓన్లీ గురువుగారు మాత్రమే చేశారు, ఇప్పుడు దాకా ఓన్లీ గురువుగారు మాత్రమే చేసిన విషయం ఇది.
ఆ స్థాయిని పొందడం అనేది ఎవరు అంటే ఇప్పుడు దాకా ఎవరు చేసి ఉండరు. కానీ గురువు గారు చెప్పిన విధానంతో చేస్తే మనం కనీసం ఆత్మస్థాయి వరకైనా వెళ్ళొచ్చు. ఇక్కడ ఉన్న మనం అందరం ధ్యాన మన ప్రస్థానాన్ని చేసి రెగ్యులర్గా చేస్తే ఖచ్చితంగా మనందరికీ ఆ మనసు ఏదైతే మనసు ఉందో ఆ మనసు అనేది ఆత్మస్థాయికి వెళ్ళి ఖచ్చితంగా అందరికీ ఆత్మ అనుభూతి కలిగి ఆత్మానందం కలుగుద్దని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది అయినా ఆత్మానందాన్ని అనుభవిస్తారని నేను ఆశిస్తున్నాను. స్ఫూర్తి ఓం. Thank you for this opportunity.